హాయ్ అండి, welcome to my channel. చెప్పు, ఏ ఛానల్ మంది?
Jyothi Kumili vlogs.
మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి, మేము కనుమ రోజు వ్లాగ్ ఇది. సంక్రాంతి పోయి కనుమ వచ్చింది. కనుమ పండగ అంటే పశువుల పండగ, కానీ మాకైతే పశువులు ఏం లేవు. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా నాన్ వెజ్ గారెలతో స్టార్ట్ అయింది మా డే. ఇగోండి, టిఫిన్లోకి అని చెప్పి ఇంకా ఇంట్లో అందరి కోసం అని గారెలు వేస్తున్నాం బయట. ఇంకా ఇంట్లో లోపల గ్యాస్ మీద వేయాలంటే కొంచెం ఇరుగ్గా ఉంటుంది, బయట అయితే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఫ్రీగా బయటనే వేస్తున్నాం గారెలు. నా పిల్లలందరూ లోపల వెయిటింగ్ గారెల కోసం, ప్లేట్లు పట్టుకొని వేస్తుంటే లోపలికి వెళ్తూ ఉన్నాయి, అయితే ఒక్కొక్కరు తింటూ ఉన్నారు. టేస్ట్ అయితే బాగా వచ్చాయి నాటుకోడి గారెలు, ఇంకా కాంబినేషన్ ఇంకా ఎవర్ గ్రీన్ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగున్నాయి. ఇగోండి, ఇంకా కొంచెం ఉంది, అవి వేసేస్తే అయిపోయినట్టే ఇంకా గారెలు వేయడం. ఇంకా మధ్యాహ్నంకి బూరెలు కూడా ఇంకా వండాలి. ఇప్పుడు టైం లేదని చెప్పి ముందు తినేసాక మధ్యాహ్నం వండుతాం. ఇగోండి నాటుకోడి కూర, మార్నింగ్ లెగిసిన వెంటనే ఫస్ట్ కూర వండాం. కూర అయితే చాలా బాగా వచ్చింది పందెం కోడి. ఇగోండి నేను డ్యూటీ అయితే మా తోటికోడలు డ్యూటీ ఎక్కింది, మటన్ కర్రీ చేస్తుంది. ఇంకా పండగ అంటే నాటుకోడి, చికెను, మటను అన్నీ ఉంటాయి కదా. ఇగోండి మేము వండిన గారెలన్నీ ఇంకా తినగా ఇన్ని ఉన్నాయి, లాస్ట్ అయిపోతుంది గారెలు కూడా. ఇగోండి ఇంకా మేము కూడా మా తోటికోడలు నేను కూడా ఇంక తినడానికి వేసుకున్నాం. మూడు గారెలు తినేసరికి తిక్కలాగా అయిపోయింది ఆ గారెలు. ఇగోండి తింటున్నాం మేమిద్దరం. నాన్న ఏమైంది? ఇగోండి లెవెన్ అయింది, బ్రేక్ఫాస్ట్ అయ్యింది. మళ్ళీ మధ్యాహ్నం రెడీ మళ్ళీ వంటకి. ఇగోండి పక్కన ఉన్న వాళ్ళు కూడా చికెన్ బిర్యానీ చేస్తుంటారు, బయటనే వాళ్ళు కూడా పొయ్యి పెట్టి చేస్తుంటారు. ఈరోజే మేము కూడా ఆడపిల్లలకు చెప్పుకున్నాం, లోపల నేను బగారా రైస్ చేస్తున్నాం. ఇగోండి బయట మా తోటికోడలు బూరెలు వండుతుంది. ఈరోజే ఇంకా మా మేనకోడలు వాళ్ళందరూ వచ్చేసారు. వాళ్ళ ఊరెళ్ళి దేవుణ్ణి దించుకొని ఇంకా దండం పెట్టుకొని మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చారు. వాళ్ళ కోసం ఇంకా బూరెలు మా ఆడపడుచాలు వస్తారు నైట్కి. ఇగోండి మధ్యాహ్నం లంచ్. మా పెద్దోడు చిన్నోడు కూడా కూర్చుండు ఇంకా ప్లేట్ వేయమని చెప్పి, పిల్లలందరూ కూర్చొని తింటుంటారని మా చిన్నోడు కూడా నాకు కూడా ప్లేట్ వేయంటే కొంచెం ప్లేట్ వేసి ఒక బూరి బగారా రైస్ వేస్తే వాడు కూడా తింటుండు వాళ్ళతో. ఇగోండి మా పిల్లల గ్యాంగ్ ఇదంతా. హాయ్ చెప్తుండు.
ఇగో పిల్లల బ్యాచ్ అయిన తర్వాత పెద్దల బ్యాచ్. ఇగో మేము కూర్చొని తింటున్నాను, నేను కూడా ఎదురుగా కూర్చొని తింటున్నాను. భోజనాలు అన్నీ అయిపోయి ఇంక నైట్ మా ఆడపడుచులు వచ్చారు. ఇంక భోజనాలు అంతా చేసి నైట్ మూవీకి బయలుదేరి వెళ్ళాం. మన శంకర వరప్రసాద్ మూవీకి వెళ్ళాం అందరం కలిసి. నైట్ సెకండ్ షోకి వెళ్ళాం. నేనైతే సినిమా థియేటర్లో హాయిగా పడుకుని పోయాను. ఇంక ముందు రోజు నుంచి ఖాళీ లేకుండా రోజు ఎర్లీ మార్నింగ్ లేగడం, నైట్లు పడుకునేసరికి లేట్ అవ్వడం, ఇంకా థియేటర్లో మంచిగా నిద్ర వచ్చి హాయిగా పడుకున్నాం. మధ్య మధ్యలో క్లిప్పులు చూస్తే నాకు ఏం అర్థం కాలేదు సినిమా. ఎప్పుడైనా చూడవచ్చు, లేదు టీవీలో కూడా వస్తుంది కదా అన్నట్టు ఇంక నేను కూడా లైట్గా తీసుకున్నాను. ఇగోండి మూవీ స్టార్ట్ అయింది. ఫస్ట్ హాఫ్ కొంచెం కొంచెం చూసాను కానీ సెకండ్ హాఫ్ అయితే ఫుల్గా పడుకుని పోయాను మొత్తం. సినిమా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాం. నెక్స్ట్ డే మా మేనకోడలు వెళ్ళిపోయారు, మేము కూడా మా అమ్మ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇగోండి ఇంకా హైదరాబాద్ కూడా బయలుదేరి జర్నీ ఇది. హైదరాబాద్ వందే భారత్కి వైజాగ్ నుంచి ఊరికి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా మేము కూడా బయలుదేరాం టూ థర్టీకి వందే భారత్ ట్రైన్కి.
ఒరే ఇచ్చిరా అన్నకి. సూపర్
పండగ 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 ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనుకుంటాం.
సూపర్.
వన్ మంత్ నుంచి హడావిడి అంతా స్టార్ట్ అవుద్ది. వచ్చి మూడు రోజులకు ముచ్చటగా అయిపోయి వెళ్ళిపోద్ది పండగ. పండగ అంతా అయిపోయిన తర్వాత అనిపిస్తుంది ఈ మూడు రోజుల కోసమైనా ఎంత హడావిడి చేసామో అనిపిస్తుంది. ఇక ట్రైన్లో ట్రైన్ ఎక్కేసాం. ఇంకా స్టార్ట్ అవ్వ స్టార్ట్ అవ్వలేదు ట్రైను. నైట్ లెవెన్ కల్లా దించింది హైదరాబాద్లో. మా ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ రొటీన్ మా జీవితం, పిల్లల స్కూలు బాక్సులు కట్టుకోవడం, ఇంకింతే. కొంచెం పిల్లలతో జర్నీ చేస్తే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నెక్స్ట్ మా బావాల అబ్బాయి బర్త్డే, వీడు ట్వంటీ ఫోర్ జనవరి. ఇంక వీడి బర్త్డే రథసప్తమి రోజు పుట్టాడు, కానీ రథసప్తమి ముందు అలా దగ్గర దగ్గరలో పడుతూ ఉంటుంది ఎప్పుడు వీడి బర్త్డే. ఇంక వాళ్ళ డాడీ ఎవరు లేరు, వాళ్ళ మమ్మీ ఇంక అన్నీ తెప్పించి ఇంకా చేసాం బర్త్డే. బాగా జరిగింది బర్త్డే. వాడి birthday special paneer curry, bagara rice. ఇంకా సింపుల్గా టేస్ట్గా టేస్ట్ అయితే బాగా వచ్చాయి ఫుడ్ అయితే. వాడికి కూడా హ్యాపీ అయిపోయింది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. డెకరేషన్ చేస్తే కానీ ఇంకా ఊరుకోలేదు, ఇంకా అప్పటికప్పుడే డెకరేషన్ చేసాం. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు, చాక్లెట్స్ చాక్లెట్స్ తెచ్చాడు.
ఎప్పుడు ఏడుస్తాడు, మా అక్క బర్త్డే చేస్తావు బాగా, నా బర్త్డే ఎప్పుడు చేయవని. ఈడు అనుకోకుండా ఈడు బర్త్డే మంచిగా జరిగింది ఈసారి. అందరూ ఇంకా ఫొటోస్ తీసుకొని ఈ విధంగా అయిపోయింది. Thank you for watching. Please support.